The Bapatla EKKLESIA of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక.
8 వచనాలు ఉన్నాయండి. ఈ వచనాలు భావం తెలియదు మతానికి, కానీ ఆ వచనాలను బట్టి యేసుక్రీస్తు దేవుడు అనుకుంటున్నారు. ఆ వచనాలు కూడా చూద్దామా? ఎందుకంటే వన్స్ ఫర్ ఆల్ క్లియర్ అయిపోద్ది. ఈ 8 వచనాల వలన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే యేసుప్రభు వారు దేవుడు అనుకుంటున్నారు. చూద్దాం. ఫస్ట్ వచనం యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం. 8 వచనాలు జాగ్రత్తగా గమనించాలి. ఈ 8 వచనాలను బట్టి యేసుప్రభు వారు దేవుడు అని నమ్ముతారంట వాళ్ళు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆది యందు వాక్యం ఉండెను. ఆది అంటే బిగినింగ్. బిగినింగ్ లో బిగిన్ అయింది వాక్యం అంట. వాక్యము అంటే సౌండ్, మాట. సౌండ్ మాట ఇండివిజువల్గా ఎగ్జిస్ట్ అయిద్దా? అవదు. ఎవరో ఉండాలి, పలకాలి. అది దేవుని మాట, దేవుని వాక్యం. దేవుడు ఆలోచన చేస్తే ఆ ఆలోచనకి ఒక రూపం ఇస్తే అది సౌండ్ రూపంలో, మాట రూపంలో బయటకు వచ్చింది. వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడే ఉండెను అన్న మాట రాంగ్ ట్రాన్స్లేషన్. సరైన ట్రాన్స్లేషన్ ఏంటంటే ఇది దేవుని గురించి చెప్పట్లేదు, వాక్యం గురించే చెప్తున్నారు. వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము డివైన్ అయి ఉండెను అని అర్థం. వాక్యము దైవ వాక్యముగా ఉండెను, అది సరైన ట్రాన్స్లేషన్. ఏంటి? వాక్యము దైవ వాక్యముగా ఉండెను, దేవుని సంబంధమైన మాటగా ఉండెను. ఇప్పుడు మనుషులు మాట్లాడవేరు, దేవుని మాట వేరు. ప్రధానమంత్రి మాట్లాడితే మాట వేరు, మనం మాట్లాడితే మాట వేరు. సో ఈ మాట దేవుని సంబంధమైన మాట, అంటే దేవుడు పలికిన మాట అని ఆ మూడో లేని అర్థం అనమాట. ఇప్పుడు సరిగ్గా చదువుదాం చూడండి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దైవ సంబంధమైనదై ఉండెను. ఆ వాక్యము దేవుని యొద్ద ఉన్నది పక్కన. ఆ వాక్యానికి శరీరం ఇచ్చి మనకు పంపాడు. 14 వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. దేవుడు యేసుక్రీస్తులా కాదు, దేవుని మాట యేసుక్రీస్తులాగా వచ్చెను. దేవుని మాటకి కాదు, దేవుడు దేనికైనా శరీరం ఇచ్చి నరులుగా సృష్టిస్తాడు. ఇక్కడ దేవుని మాటకి ఇచ్చాడు. మొదటి ఆదామును ఎలా సృష్టించాడు? మట్టిని తీసుకొని సృష్టించాడు. రెండో ఆదామును ఎలా సృష్టించాడు? మాటతో సృష్టించాడు. మొదటి ఆదాము అంటే భూ సంబంధమైన మెటీరియల్ తీసుకున్నాడు. యేసు ప్రభు వారిని ఏ మెటీరియల్ తీసుకున్నాడు? భూ సంబంధమైన మెటీరియల్ తీసుకోవాలా? ఏ మెటీరియల్ తీసుకున్నాడు? ఆత్మ సంబంధమైన మెటీరియల్ తీసుకున్నాడు, మాటను తీసుకున్నాడు. అది దైవ వాక్కును తీసుకున్నాడు. సో దైవ వాక్కుకి శరీరం ఇచ్చి పంపాడు. ఈ విధంగా ఈ వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. కానీ వాక్యము దేవుడే ఉంది కదండి అంటే యేసుప్రభు వారు దేవుడే కదా అనకూడదు. అలా అది మనం క్యాన్సిల్ చేయొచ్చు. నెక్స్ట్ 18వ వచనం చూడండి. ఇదే అధ్యాయం 8 వచనాల్లో రెండోది అన్నమాట ఇది. ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. దీనిలో వాళ్ళు ఏమంటారంటే అక్కడ రెండేసారు చూడండి, అద్వితీయ కుమారుడే దగ్గర జనితైక కుమారుడే, అనేక ప్రాచీన ప్రతులలో అద్వితీయ దేవుడే అని పాఠాంతరము. దేవుడికంట దేవుడు పుట్టాడంట, అది వాళ్ళు నమ్మేది. ఏమంటున్నాడు ఇక్కడ? అద్వితీయ కుమారుడు అంటే ఈ రకంగా పుట్టినవాడు ఒక్కడే అని దేవుని వాక్యం చెప్తుంటే వీళ్ళేమంటున్నారు? అద్వితీయ దేవుడు అంట. ఆయన దేవుని కుమారుడే కానీ కుమారుడైన దేవుడు కాదు. కానీ మతం ఏం ఆలోచిస్తుంది? అద్వితీయ కుమారుడే అని సరిగా ట్రాన్స్లేట్ చేసి మళ్ళీ ఏమనుకుంటున్నారు? అద్వితీయ దేవుడే అంటున్నారు అనమాట. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎటర్నల్లీ బార్న్. దాని మీనింగ్ ఏంటంటే నిత్యత్వంలో పుట్టాడంటే ఈయన ఇంకెప్పుడు చచ్చిపోడంట. ఎటర్నల్లీ బార్న్ అంటారు. దాన్ని సపోర్ట్ చేసే వాక్యం ఒక్కటి కూడా లేదు. సో వాళ్ళు ఏ సిద్ధాంతాన్ని అయితే నమ్ముదాం అనుకుంటున్నారో దానికి అనుగుణంగా మలుస్తున్నారు దీన్ని. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ వచనంకి వెళ్దాం. యోహాను సువార్త 20వ అధ్యాయము 28వ వచనం. తోమా ఇక్కడ ఒక మాట అంటాడు. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అని. తోమా దేవుడు అన్నాడు ఇక్కడ అని చాలా మంది అంటారు. ఏషియా కంట్రీస్లో ఎక్కువ శాతం పెద్ద ఆశ్చర్యకరమైన సంగతి గమనించినప్పుడు, చూసినప్పుడు, ఈవెన్ యూదుల కల్చర్లో కూడా వెంటనే ఏమంటారు తెలుసా? దేవుడా అంటారు, అమ్మ దేవుడా అంటారు. యేసు ప్రభు వారిని చూస్తే గాని నమ్మను అన్న తోమా యేసు ప్రభువారు సడన్గా ఆయన ముందు ప్రత్యక్షమయ్యి ఇదిగో చూడు అన్నాడు. ఆశ్చర్యపడి నా ప్రభువా నా దేవా అన్నాడు. అమ్మ దేవుడా అన్నట్టు లెక్క ఇది. అంతేగాని ఇది యేసు ప్రభువారు దేవుడు అని కన్ఫెషన్ కాదు. తోమా ఇక్కడ ఏం కన్ఫెస్ చేయట్లేదు యేసు ప్రభువారు దేవుడు అని. మరి ఏం కన్ఫెస్ చేస్తున్నాడు? ఈయన దేవుని కుమారుడే, చనిపోయి తిరిగి లేచాడు అని కన్ఫెస్ చేస్తున్నాడు, ఒప్పుకుంటున్నాడు. ఈ లేఖన భాగాన్ని చూపించి యేసు ప్రభువారిని దేవుడు అని నమ్మటం అనేది ఏమంతా తెలివిగల పని కానే కాదు. ఇది కూడా క్యాన్సిల్ చేయబడుతుంది. నెక్స్ట్ వచనం రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 5వ వచనం. వాళ్ళు యేసు ప్రభువారిని దేవుడు అంటానికి వాళ్ళ దగ్గరున్న వచనాలలో నేను 4వ వచనం చూపిస్తున్నాను. పితరులు వీరి వారు, శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. చూడండి, ఈయన అని ఇక్కడ యేసు ప్రభువారిని అంటున్నట్టుగా అనుకున్నారు చాలా మంది. వీళ్ళేమనుకున్నారు? ఆ ఆయన అనేవాడు యేసుక్రీస్తు అనుకుంటున్నారు. దేవుడు ఈ విధంగా క్రీస్తుని చేశాడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మీనింగ్ లో చెప్పబడిన వచనాన్ని యేసు ప్రభువారికి ఆపాదిస్తూ ఉన్నారు. ఈ వచనాలన్నీ ఎప్పుడూ కూడా ఒక రచనలో ఒక విషయాన్ని చెప్పడానికి రాయబడినవి, అంతేగాని ఒక వ్యక్తి తన గురించి తను చెప్పుకోవడానికి ఎప్పుడూ చెప్పనివి అనమాట. ఇవి నా గురించి నేను చెప్పుకోదలిస్తే ఎలా చెప్తాను? క్లియర్గా స్పష్టంగా చెప్తాను. కానీ రచనలో నేను రాసిన భావాన్ని అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అయ్యి అది వేరే వాళ్ళకి ఆపాదించడం అనేది ఇది ఇక్కడ జరిగింది, అది తప్పు. ఇప్పుడు ఎలా చదవాలి? 5వ వచనం చూడండి. పితరులు వీరి వారు, శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, దేవునికి స్తోత్రము కలుగునుగాక. నెక్స్ట్ తీతుకు రాసిన పత్రిక 2:13. చాలా మంది ఈ వచనాన్ని కోట్ చేస్తూ ఉంటారు. ఇది స్టడీ చేయని వాళ్ళకి తెలియదండి ఇందులో మాయ ఉందని. ఈ మాయ ఏంటో చూద్దాం. అనగా మహాదేవుడును మనోరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఇక్కడ ఫస్ట్ లైన్లో ఏమనుంది? మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు. దీన్ని ఏమంటారంటే గ్రాన్విల్లే షార్ప్ రూల్. ఆ గ్రీకులో ఇది ఒక రూల్ ఉందంట. ఈ రూల్ని ఇక్కడ అప్లై చేసేసి ఈ రెండు వర్డ్స్కి ఒకే వ్యక్తి అని చెప్పేశారంట. But this rule isn't always consistent in Koine Greek. అంటే ఇంకొక గ్రీకులో ఇది అప్లై చేయబడదు. ఇంకొక వర్షన్ ఉందన్నమాట గ్రీక్కి, ఆ గ్రీక్లో. సో కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఇట్లా గ్రీకు లాంగ్వేజ్లో ఉన్న ఒక రూల్ని ఇక్కడ స్టేట్మెంట్గా అప్లై చేసేసి మహాదేవుడును అంటే అది కూడా యేసు ప్రభు వారిని అంటున్నారని అనకూడదు. ఇక్కడ దేవుణ్ణి మరియు యేసుక్రీస్తు వారిని ఇద్దరిగా సంబోధించడం అనేది జరిగింది. ఇలా పత్రికలన్నింటిలో పౌలు గారు చేస్తూనే ఉన్నారు కదా. ఆయన రాసిన ప్రతి పత్రికలో మొదటి 5 వచనాలు గమనిస్తే ఎప్పుడు దేవుణ్ణి యేసుక్రీస్తుని సంబోధిస్తాడు ఆయన. అదే విధంగా ఆయన ఇక్కడ సంబోధించడం జరిగిందే కానీ యేసు ప్రభువుని మహాదేవుడు అని ఆయన అనుట లేదు అని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ వచనం కూడా క్యాన్సిల్. నెక్స్ట్ హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనం. తన కుమారుని గూర్చి అయితే ఏం చెప్తున్నాడు చూడండి అంటున్నాడు. దేవుడు అంట తన కుమారుని గురించి ఏం చెప్తున్నాడో చూడండి. దేవా, నీ సింహాసనం నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనది. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఏమండి, ఈ వచనము కీర్తనల గ్రంథం 45వ అధ్యాయము 6వ వచనములో స్పష్టంగా రాయబడి ఉంటుంది. ఆయన అంటే తండ్రి అయిన దేవుడు యెహోవా దావీదును గూర్చి మాట్లాడిన మాటలు దావీదు కుమారుడైన యేసుక్రీస్తును గూర్చి ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక రాయుచున్న భక్తుడు ఆపాదిస్తూ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే, చూడండి తండ్రి ఇక్కడ క్రీస్తును కూడా దేవా అంటున్నాడు అని చెప్పేసి మనం మాట్లాడటం కేవలం అవివేకమవుతుంది. క్రొత్త నిబంధన పుస్తకాల్లో ఎక్కువ శాతం వచనాలు పాత నిబంధన పుస్తకాల నుంచి ఎత్తి రాసి కొటేషన్స్గా ఉపయోగించుకున్నారు. ఈ విషయం తెలియకుండా తెలుగు బైబిల్ చదివితే మోసంలో ఉంటావు ప్రియా దేవుని బిడ్డ. ఇప్పటికైనా కళ్ళు తెరిచి దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. నెక్స్ట్ వచనం 2వ పేతురు పత్రిక 1వ అధ్యాయము 1వ వచనము. 8 వచనాల్లో ఇది 7వ. యేసుక్రీస్తు దాసుడను అపోస్తలుడనైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మావలే అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి శుభమని చెప్పి రాయినది. ఎక్కడ యేసు ప్రభువారిని దేవుడు అంటున్నట్టుగా ఉన్నది? కానీ ఈ త్రిత్వవాదులు దీన్ని యేసు ప్రభువారికి అప్లై చేశారంట. స్పష్టంగా రాయబడి ఉంది, మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు. రెండు వేరు వేరే కదా. ఎంత స్పష్టంగా రాయబడి ఉన్నా కూడా రెండు ఒకటే, యేసునే చెప్పుచున్నవి అని వీళ్ళు నమ్మబలుకుతారు. అది తప్పండి, మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం. త్రిత్వవాదులు యేసుక్రీస్తు దేవుడని చెప్పడానికి నమ్మబలికే వచనాలు మనం గమనిస్తున్నాము. మనము సత్యవంతుడైన వాడిని ఎరుగవలనని దేవుని కుమారుడు వచ్చి వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. ఎవరు వచ్చారంట? దేవుని కుమారుడు. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందు ఉన్నాము. అంతవరకు బాగానే ఉంది కదా. దేవుని కుమారుడు యేసు ప్రభువారే చెప్తున్నారు కదా. ఆ నెక్స్ట్ లైన్ చూడండి, ఆయనే నిజమైన దేవుడును జీవమునై ఉన్నాడు అని నిజమైన దేవుని కింద వేసేస్తారా? ఇది కాంట్రడిక్షన్ కదా. పైన రెండు స్టేట్మెంట్లు ఏమని చెప్పాడు? దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించాడు, ఇప్పుడు మనము సత్యవంతుని యందు ఉన్నాము. ఇవి రెండు చెప్పిన తర్వాత మళ్ళీ ఏం చెప్తాడు ఈయన? యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు అని చెప్తాడా? ఎట్లా అండి మీరు భావించేది? దేవ అన్న వర్డ్కి అడోనై అనే వర్డ్ నుంచి ట్రాన్స్లేట్ చేయబడింది. అడోనై అంటే ఎవరికి అప్లై అవుతుందో చెప్తా చూడండి. భూరాజులకి, లార్డ్స్కి, యజమానులకి, వీళ్ళందరికీ కూడా ఈ వర్డ్ ఆపాదించబడుతుంది. ఇంకో చోట కూడా ఏం చెప్పాడు జాగ్రత్తగా గమనించండి. నేనే పునరుద్ధానమును జీవమునై ఉన్నాను అని చెప్పాడు. అదేగా ఇక్కడ కూడా అంటున్నాడు ప్రభువారు. మతం ఏం చెప్పుద్ది? చూడండి చూడండి ఇక్కడ ఏం చెప్పబడిందో, నిజమైన దేవుడు అని చెప్తున్నారు యేసు ప్రభువారిని, మన దేవుడు యేసు ప్రభువారే అని చెప్తారు. వచనాలను జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇంకొక వచనం ఉంది ఇదే అధ్యాయంలో 7వ వచనం చూడండి. ఈ 7వ వచనంలో ఉన్నదాన్ని 4వ శతాబ్దం తర్వాతే దీన్ని యాడ్ చేశారంట. ఇంకా మనం చదవాలా చెప్పండి? ముందుగా ఒరిజినల్ దాంట్లో లేదంట. ఎప్పుడైతే రోమన్ క్యాథలిక్ చర్చ్ మతాన్ని క్రియేట్ చేసిందో ఆ తర్వాత నుంచి కనపడుతుందంట ఈ వచనం. ఇక మనం దీన్ని నమ్మాలా వద్దా? సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లను రక్తమును ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. చూడండి, వాళ్ళు త్రిత్వం చెప్పాలి కాబట్టి ఈ వచనాన్ని ఇలా అప్డేట్ చేసేసారు. కాబట్టి దీన్ని కూడా నమ్మటానికి లేదు. చాలా వరకు నా తండ్రి నా తండ్రి అని ఇశ్రాయేలీలు చాలా మంది పిలిచారు యెహోవా దేవుణ్ణి. అదే మాటని యేసు ప్రభువారు కూడా అన్నారు. అందరూ జాగ్రత్తగా ఈ యొక్క సందేశాన్ని జీర్ణించుకొని నిజమైన దేవుడు ఎవరో గమనించకపోతే, ఆయన పంపిన సేవకుణ్ణి కుమారుణ్ణి అర్థం చేసుకోలేకపోతే యేసు ప్రభువారు చెప్పిన శుభవార్త అర్థం కాదు. ఆ శుభవార్త నెరవేర్పులో కూడా మనం ఉండలేము. చాలా ప్రమాదకరమైన విషయం అనేది మీ అందరికీ మనవి చేస్తూ, అందరూ నిజమైన సువార్తను విని నిజమైన ఎక్లీషియాలోకి ప్రవేశించి దేవుని ఆశీర్వాదాలన్నీ పొందుకోవాలని నేను మనవి చేస్తూ ఈనాటి ఈ యొక్క సువార్త సందేశాన్ని ముగిస్తూ ఉన్నాను.